షలోం. దేవుని పేరట మీ అందరికీ శుభములు. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం: నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. యెషయా గ్రంథం 55వ అధ్యాయము 8వ వచనము. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అంటున్నాడు దేవుడు. మనం ఒకరోజు 1,24,000 తలంపులు తలంచుతాము. కానీ ఇవన్నీ చెడ్డ తలంపులు. యేసుని కేంద్రంగా కలిగిన ఏ ఆలోచన అయినా అది మంచి తలంపు. దేవుని తలంపులు పరిశుద్ధమైనవి, పరసంబంధమైనవి, ఉన్నతమైనవి కనుక మనం దేవుని తలంపులు కలిగి ఈ లోకంలో జీవించాలి. ఎందుకంటే దినములు చెడ్డవి గనుక మనం కీడులో ప్రవేశించకుండా ఈ తలంపులు కాపాడుతాయి. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన చిత్తానుసారంగా మనం జీవించినట్లయితే ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా మనకు సమాధానం ఇస్తూ మన వెన్నంటే ఉండి మనల్ని ముందుకు నడిపిస్తాడు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానమును బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన నమ్మకమైన యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అవును దేవా, నీ తలంపులు ఎంతో ఉన్నతమైనవి, నీ త్రోవలు బహు శ్రేష్టమైనవి తండ్రి. నిన్నే కేంద్రంగా కలిగిన ఆలోచనలు మాకు దయచేయండి యేసయ్య. తండ్రి దేవా, జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పెళ్ళిళ్ళ కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కటి సంబంధం దయచేయండి తండ్రి. దేవా, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ముట్టి స్వస్థపరచండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారిని లేవనెత్తండి యేసయ్య. ముఖ్యంగా రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి తండ్రి. యేసయ్య, నీవు మాకు చేసిన మేలులు ఉపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ తండ్రి. ఆమేన్. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని దీవించునుగాక.